కాలం క్రిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల ఏం చూపిస్తున్నాను?
ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
నేను కృప చూపిస్తున్నాను. ఇక్కడ దేవుడు మాట్లాడుతూ శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ఏం చేస్తున్నాను? ప్రేమించుచున్నాను గనుక. అంటే అది ప్రజెంట్ టెన్స్. అది ప్రేమించుచున్నాను అనేది ప్రజెంట్ టెన్స్, వర్తమానంలో ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రేమిస్తాను అనలా, లేకపోతే ప్రేమించేశాను కదా అనలా, ప్రేమించుచున్నాను అంటే you can feel God's love every moment. ప్రతి క్షణములో దేవుని ప్రేమను నువ్వేం చేయొచ్చు? ఆస్వాదించవచ్చు, అనుభవించవచ్చు. ఆయన ప్రేమ తాకిడి ఎంత గొప్పది. ఈ రోజుల్లో చాలా మంది యవనస్తులు లోక ప్రేమలో పడిపోతున్నారు. లోక ప్రేమలో పడిపోయి అదే నిజం అనుకుంటున్నారు చాలా మంది. ఆ ప్రేమ ఒకటే నిజం అనుకుంటున్నారు. కొంతమంది కవిత్వాలు కూడా ప్రేమ మీద. ఏటా కవిత్వాలు? నేను నిన్ను తలుచుకున్న ప్రతిసారి భూమి మీద ఒక గులాబీ చెట్టు కనుక నాటితే ఇంక భూమి అంతా గులాబీ చెట్లే. సహోదరుడు తలుచుకున్న ప్రతిసారి ఏమి నాటితేనట? ఒక గులాబీ చెట్టు నాటితేనట్టు ఇంక భూమి మీద ఏ చెట్లు ఉండవట, మొత్తం అంతా గులాబీ చెట్లేనట్టే. ఊరంతా గులాబీ చెట్లే. మరి నీ ఇల్లంతా ముళ్ళ చెట్లతో ఉంది, నువ్వు చూసుకోవట్లేదు అది. తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. అమ్మ నాన్నలతో మాట్లాడి చాలా కాలం అయింది. ఆ ఒక అమ్మాయి ప్రేమలో అబ్బాయి ప్రేమలో పడి అదే జీవితం అనుకుని మొత్తం తలనిండా మునిగిపోయి గులాబీ చెట్లు నాటేస్తాడు టైగర్ మొత్తం ప్రపంచం అంతా. మరి నీ ఇల్లంతా ముళ్ళ చెట్లతోనూ ముళ్ళ కంపలతో నింపబడింది, అది నీకు అర్థం కావట్లా. ప్రేమ అంటే ఏంటో తెలియని ప్రపంచంలో కొంతమంది జీవిస్తూ ఉన్నారు. స్వార్థముతో నింపబడిన ప్రేమలు ఇవన్నీ కూడా, కామముతో నింపబడిన ప్రేమలు, మోహముతో నింపబడిన ప్రేమలు ఇవన్నీ. అయితే బైబిల్ సెలవిస్తా ఉంది, దేవుని ప్రేమ లాంటిది కాదు. ఆ ప్రేమ శాశ్వతమైన ప్రేమ. It's an everlasting love. ఆ ప్రేమను కలిగి ఉన్నావా నీ హృదయంలో? ఆ ప్రేమకు చోటిచ్చావా? నిజమైన ప్రేమను గుండెల్లోనికి ఆహ్వానించేవాడు లోక సంబంధమైన ప్రేమల చుట్టూ తిరగడం. లోక సంబంధమైన ప్రేమల చుట్టూ తిరగడం. కొంతమంది చాలా తెలివిగా ఉంటారు బైబిల్ రీడర్స్. కొంతమంది వెస్లీ గారు మీరు ఏదో మాట్లాడతారు కానీ మరి యాకోబు ప్రేమించలేదా రాహేల్ అన్నాడు ఒకడు. యాకోబు గారు రాహేల్ గారిని ప్రేమించారట, అందరూ బట్టి అయ్యగారు కూడా ఏం చేస్తారట? ప్రేమిస్తారట. తమ్ముడికి అక్కడ దాకే తెలుసుకో బైబిల్. మరి ఆ తర్వాత చదివావు? మరి రాహేలు కోసం ఎన్ని సంవత్సరాలు ఊడిగం చేశాడు యాకోబు గారు? 20 సంవత్సరాల జీవితం అంతా, యవన కాలం అంతా. మరి అది ఎందుకు చదవు నువ్వు? యాకోబు రాహేలు ప్రేమించిననే మాట కనపడుతుంది తప్ప ఆ ప్రేమించినందుకు యాకోబు గారు ఎన్ని శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు పడ్డాడో చదివావా? కొన్నిసార్లు ఇబ్బందులు ఉంటాయి దాని వెనకాల లోకసమన ప్రేమ. నేను భార్యను ప్రేమించొద్దు అంటలా, భర్తను ప్రేమించొద్దు అంటలా, పిల్లల్ని ప్రేమించొద్దని అంటలేదు, కానీ ఆ ప్రేమకు ఆధారం ఏంటని అడుగుతున్నా.
What is the foundation of that love? ఏ ప్రేమను నువ్వు ఆధారం చేసుకున్నావు? ఏ ప్రేమను పునాదిగా చేసుకున్నావు? క్రీస్తు ప్రేమను పునాదిగా చేసుకునే ప్రతి ఒక్కడు కూడా ప్రేమ యొక్క అర్థాన్ని గ్రహించి ప్రేమిస్తాడు. హల్లెలూయా. ఆ ప్రేమ తెలియని వాళ్ళందరూ కూడా లోక సంబంధ ప్రేమల్లో పడి వ్యర్థమైన పరిస్థితుల్లో జీవిస్తూ ఉంటారు. బైబిల్ సెలవిస్తూ ఉంది. క్రీస్తు ప్రేమ.